ఏమైందండి మీకు?
Bone cancer.
Bone cancer కింద వచ్చింది.
బాబుకు కాలు చెయ్య అవకండి.
ఎవరు ఈ బాబుకా?
ఈ కాలును ఈ చెయ్యండి కాలునండి.
ఆహా, బాబుకు కూడా.
బ్రెయిన్లో బ్లడ్ ఫ్లాట్ అయింది అన్నారండి.
ఇప్పుడు మీకు ఎవరో ఒకరు సాయం చేస్తేనే తప్ప ఈ పిల్లలతో నువ్వు వెళ్ళి పని చేయడానికి కూడా అవ్వదు. చంటి పిల్లలు మొత్తం ముగ్గురు చంటి పిల్లలే. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే అమ్మా. మీ పేరు?
నా పేరు వెంకట్రావు.
వెంకట్రావు గారు. అమ్మ మీ పేరు?
వరలక్ష్మి అండి.
ఇంతరు చిన్న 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 పిల్లలు ఉన్నారా? మీ ఒళ్ళో ఉన్న పాపకి ఎన్ని సంవత్సరాలు?
9వ 10వ నెల అండి.
10వ నెల. పక్కనున్న పాపకి 3 ఏళ్ళా?
3వ సంవత్సరం అండి.
వీడికి
బాబుకి 4వ సంవత్సరం అండి.
3 ఏళ్ళు, 4 ఏళ్ళు. పాపకి 9 నెలలు, 10 నెలలు.
10 నెలలు.
ఏమైందండి మీకు?
Bone cancer.
Bone cancer కింద వచ్చింది.
బోన్ క్యాన్సర్ వచ్చిందా?
అవునండి.
ఎన్నాళ్ళ క్రితం తెలిసింది మీకు బోన్ క్యాన్సర్ అని?
దగ్గర దగ్గరగా 10 నెలలు అయిపోతుందండి. అటు ఇటు తిరుగుతూలో 2 నెలలు అలా గ్యాప్ అయిపోయిందండి. ఆ తర్వాత తెలిసాక 8 నెలలు అయిపోయిందండి. ఇప్పుడు 8 నెలలు బట్టి వాడుతున్నానండి మందులు.
హాస్పిటల్కి వెళ్తే మీకు టెస్టులు చేశారమ్మ.
చేశారండి.
ఏ ఏ ఏ నొప్పి వచ్చిందని మీరు వెళ్ళారు? అంటే ఎలా మీరు తెలుసుకున్నారు మీకు క్యాన్సర్ అని?
నాకు నడుము పొలోమంట లాగేస్తూ ఉండేదండి.
ఓకే.
నడువండి. అసలు
విపరీతంగా నొప్పి వచ్చేసింది.
అసలు కూర్చోలేకపోయేవాడినండి, నల్లేకపోయాను. ఆ గడప కాడ నుంచి ఇవతలకి దాటలేక పడిపోయానండి.
ఓ.
ఇలాగ బల్ల మీదే పడుకోబెట్టారండి. ఇలా నన్ను చేతుల మీదే తీసుకెళ్లారండి హాస్పిటల్‌కి. తీసుకెళ్ళినప్పుడల్లా నన్ను టాక్సీ మీద తీసుకెళ్తానండి.
మందులకి. మళ్ళీ 16వ తారీఖున మళ్ళీ తీసుకెళ్ళాలని. ఇలాగ తీసుకెళ్తుంటే ఆ మేడం గారు చూసి తేలిందండి.
టెస్టులు చేస్తే మీకు క్యాన్సర్ అని తేలింది. 8 నెలల నుంచి మీరు అలాగే ఉన్నారు. ఓకేనా? మీకు ఇద్దరు పిల్లలు చాలరు అన్నట్టు మూడో కాన్పుకి ఎందుకు మీరు ఇదయ్యారు? మీరు ఏం పని చేస్తారు?
వ్యవసాయం పని చేస్తానండి.
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
సొంతది గట్టా ఏమీ లేదండి. పొలం అంటే ఏమీ లేదండి. వ్యవసాయ పని అంటే కష్టపడతాం కదండి, కౌలుకిచ్చుకుని గట్టా చేసుకుంటామండి.
వేరే వాళ్ళది కౌలుకి తీసుకుని చేస్తున్నారు. చక్కగా ఒక పాప ఒక బాబు ఉన్నారు. మళ్ళీ మూడోసారి ఎందుకు మీరు?
ఏ పిల్లతో బాబుతో ఎందుకండి అండి అని వచ్చి ఉండించుకున్నానండి. కష్టపడతాం కదా, పెంచుకోవచ్చు కదా అని ఉండించుకున్నానండి. మా వాళ్ళందరూ వద్దన్నారులేండి. కష్టపడతాను కదా అని ధీమా మీద అప్పుడు బాగున్నానండి. ఆ ధీమా మీదేమో ఉండించుకున్నానండి. ఉండించుకోమంటే ఉండించుకున్నామండి.
ఇప్పుడు ముగ్గురు పిల్లలు.
తర్వాత నీరసం చేసిందండి నాకు అనుకోకుండా.
బాబుకు కాలు చెయ్య అవుకండి.
ఎవరు ఈ బాబుకా?
ఈ కాలును ఈ చెయ్యండి కాలునండి.
ఆహా, బాబుకు కూడా.
బ్రెయిన్‌లో బ్లడ్ క్లాట్ అయిందన్నారండి.
ఓ,
సులువుగా వచ్చిందండి పురుడు. అప్పుడు లాగుతాం వలన బ్లడ్ ఫ్లాట్ అయింది అని అన్నారండి.
ఎలా వచ్చిందమ్మా పురుడు?
సులువుగా నార్మల్ డెలివరీయేనండి.
నార్మల్ డెలివరీ అయితే ఏమో.
అయితే అప్పుడు కొంచెం ఇబ్బంది అయిందండి నాకు ఫస్ట్ సారి.
ఆహాహా.
ఇబ్బంది అవుతుంటే ఏట్ల వల్ల లాగుతుంటే బ్లడ్ క్లాట్ అయిందన్నారండి.
ఆహా.
నడకొచ్చేదాకా కూడా మేము చూసుకోలేదండి. నడకొచ్చిన తర్వాత ఈ చెయ్యి ఇలాగే పెడతాడండి. కాలు ఏది తగిలినా పడిపోతాడండి.
అయ్యయ్యో.
అవుగ్గా నడతాడండి. బెల్ట్ చెప్పులు వేసుకుని నడిచేవాడండి.
ఆహాహా.
మామూలు చెప్పులు వేసుకోలేడండి. ఆ చేతితో ఏమి మాట కట్ట బాగానే వస్తుందండి.
మాట అది బాగానే వస్తుందా? ఇలా రా నాన్న. నీ పేరేంటి?
ఆ చెయ్యి
గౌతమ్.
గౌతమా? ఓకే. ఆవిడెవరు?
మా అమ్మ,
అతనెవరు?
మా నాన్న, మా చెల్లి,
ఈ పిల్లెవరు? ఆ పిల్లెవరు?
మా చెల్లి.
ఇద్దరు చెల్లెళ్ళ నీకు? నువ్వేం ఏం పెద్ద అయితే ఏమవుతావు?
పెద్దాన్ని.
పెద్దోడు అవుతావా? పెద్ద అయిన తర్వాత ఏమవుతావు? పెద్దోడు అయ్యాక
ఏం చదువుకుంటావు చెప్పు?
ఏం చదువుతావు?
చదువుకుంటావా?
ఏం చదువుతావు?
ఏబీసీలు రాత.
ఏబిసిడీల తర్వాత ఏం చదువుతావు? ఏమవుతావు పెద్దోడు అయిన తర్వాత?
ఏబీసీలు.
ఏబిసిడీలు రాస్తావు అంటే టీచర్ అవుతావు అనమాట, అంతేనా? టీచర్ అవుతావా? మీ చెల్లెలకి చదువు చెప్తావా? సరే.
పెద్ద పోస్ట్ చేయాలి రా, వీళ్ళందరినీ చూడాలంటే పెద్ద పోస్ట్ చేయాలి.
అమ్మా, మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా అమ్మ నాన్న కూలి పనికి వెళ్తారండి.
మీ అమ్మ నాన్న అండి?
మన వ్యవసాయం పనులేనండి.
మీ అమ్మ నాన్న ఉన్నారా?
ఉన్నారండి.
ఎంత వయసు వాళ్ళకి?
60 ఉంటుంది.
60 ఏళ్ళు. అయినా ఇప్పుడు వాళ్ళు పని చేస్తున్నారు. మిమ్మల్ని చూస్తున్నారా ఇప్పుడు ఈ పరిస్థితి మీకు వచ్చింది?
లేదండి.
చూస్తలేదండి.
లేదండి.
ఎందుకని?
అంటే వాళ్ళు కూడా పనిలోకి వెళ్ళలేని పరిస్థితి కదండి. అందుకనైతే మమ్మల్ని చూడటలేదండి. మేమే వండుకుని తింటున్నామండి. ఉన్న కాడికి.
ఇప్పుడు మీరు 8 నెలల నుంచి ఇలాగే పడుకుని ఉన్నారు.
అవునండి.
మీరు పనికి వెళ్తున్నారమ్మా?
లేదండి.
చిన్నపిల్లలు.
వెళ్తలేదండి.
చిన్న పిల్లలతో కుదరతలేదు.
వెళ్ళట్లేదు. మీరు వెళ్తున్నారా?
వెళ్తలేదు.
వెళ్ళట్లేదు. ఎన్ని నెలల నుంచి మీరు ఇలా పడుకుని ఉన్నారు? 8 నెలలు అవుతుందా? మరి మీకు తినడానికి ఎలా వస్తుంది?
అవును.
అదండి మా ఆయన గారికి చూపించడానికి డబ్బులు పోజేశారండి.
మా వోళ్ళు
ఎవరు?
మా
అదండి సంఘం కుర్రోళ్ళు కట్టానండి.
ఎంత పోగు చేశారు?
50,000 పోజేశారండి. అదండి 1,50,000 పోజేశారండి. మా ఆయన గారికి చూపించగా అవే ఉన్నాయి తింటున్నామండి.
ఆ డబ్బులతోనే చేపించుకుంటా ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చేసి చేస్తా ఉన్నాను.
కూర్చో. అలా ఒబ్బడిగా తింటున్నామండి.
నాన్న సైలెన్స్, కాసేపు ఆగు. దాటావా అవుతుంది నీకు, అక్కడికి వెళ్ళు. అగో నీ నిమ్మకాయ తెచ్చుకో. ఇక ఇదే నీ బాలు, ఆడుకో. బ్యాట్ ఇచ్చాను కదని బాల్ అనుకుని వేసావు కనుక.
హుహు.
మీ గ్రామంలో అందరూ మీకు హెల్త్ ఇష్యూ వచ్చిందని డబ్బులు కూడబెట్టారు.
సాయం చేశారండి.
గ్రేటే. ఎంతమంది?
మా మా ఊరోళ్ళందరూనండి.
అబ్బా!
మా ఊరోళ్ళందరూ సాయం చేశారండి.
ఐకమత్యంగానే బాగానే.
ఆ!
ఒక మనిషికి ప్రాబ్లం వచ్చిందంటే
ఆ! చేశారండి. సాయం చేశారండి.
సాయం చేశారండి. మా ఊరోళ్ళందరూ సాయం చేశారండి.
ఓకే. ట్రీట్మెంట్ అయిపోయిందా? అవుతూ ఉందా?
లేదండి సంవత్సరం స్కోరు వాడాలంటండి.
లేదండి. ఇంకా వాడాలండి.
కోర్సండి. సంవత్సరం అండి.
సంవత్సరం వాడాలండి.
ఆ డబ్బులతోనే మీరు వాడుకోవాలి అలాగా, అంతేనా?
ఆ! ఆ!
మీ అమ్మ నాన్న ఎవరు ఇంకా సపోర్ట్ చేయట్లేదా?
లేదండి నాకు మారుటి తల్లండి.
ఇంకా అందరు?
వెళ్తేనే ఏదో ఒక రోజు ఉండి వచ్చేత్తుంది తప్ప చూడరండి.
ఓకే. పిన్ని, అమ్మగారు, అమ్మ ఏమయ్యారు?
హ్మ్. అవును. చనిపోయారండి. నేను 10 సంవత్సరాలు చిన్నపిల్లప్పుడు చనిపోయారండి.
అయ్యో! ఓకే. ఓకే. ఇంక అప్పటి నుంచి పిన్ని దగ్గర పెరిగారు.
ఆ! ఆ!
బాగానే చూసుకున్నారా?
అవునండి. పర్వాలేదండి.
ఆమెకి పిల్లలు ఉన్నారా?
ఆ! ఓ బాబండి.
ఒక బాబా.
ఆ!
పెళ్ళేది ఆమె చేశారు మీకు మరి.
ఆ!
మందులు మీకు నెలకి ఎంత అవుతున్నాయండి?
నెలకి ఒక 50,000 పైన అవుతాయండి.
నెలకి 50,000?
ఆ!
నెలకి
5,000 అయితే ఆరోగ్యశ్రీ మీద చూపించుకుంటున్నామండి.
చేపిస్తున్నారండి. ఆరోగ్యశ్రీ మీద తీర్చు
ఆరోగ్యశ్రీ పెడతారండి అక్కడ.
ఆ!
మామూలుగా అయితే ఇక్కడ ఖర్చయితేనండి 5,000 పట్టుకెళ్తామండి.
దాని మీద
ఆ!
5,000 నేను చిన్నపిల్లలతో ఉన్నామని మా బావగారు ఎళ్తారండి. ఆళ్ళకి ఇద్దరు ఆడపిల్లలేనండి.
ఓకే.
పనిలోకెళ్తేనే గాని ఆళ్ళకి గడవదండి.
అవును.
మా బావగారు ఎళ్తారండి. ఆ 10 రోజులు 10 రోజులు అవుతాయండి. 10 రోజులు అవ్విద్ది.
5 రోజులు, 10 రోజులు ఉండవలసొద్దండి.
ఆ 10 రోజులు.
అక్కడే ఉండాలి.
ఆ! అవునండి.
హాస్పిటల్
అక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకొని మందులు ఇస్తే అవి పట్టుకొని వస్తున్నారు.
ఆ! అప్పుడొస్తారండి.
వస్తామండి.
కారు కట్టించుకుని తీసుకురావాలండి. ఎళ్ళేటప్పుడు కారండి, వచ్చేటప్పుడు కారండి.
నేను
ఇప్పుడు 1 ఇయర్ నుంచి మందులు వాడుతున్నారు కదా, ఏమైనా ఇదివరకటి కంటే బెటర్గా ఉన్నారా?
కొద్దిగా పర్లేదండి.
అంటే ఏమనిపిస్తుంది?
కొద్దిగా అటు అటు వరకు అప్పుడవుతే అండి ఇలా కూడా
ఇలాగే కూర్చునేవారండి. లెగదీస్తేనండి ఇలాగే ఈ చేతుల మీద ఇలా ఆనుకునేవారండి.
ఇలా కూర్చునేవాళ్ళు.
ఆనుకుంటే నేనే అన్నం తినిపించి, నేనే మొహం కడిగిపిత్తాం, బాత్రూమ్‌కి, స్నానానికి గట్టా నేనే చేసేదాన్నండి.
లెగదీసేవారు.
ఈ చిన్న పిల్లలతో పాటు ఈయనకి.
అవును.
అయితే ఇప్పుడు కొంచెం పర్వాలేదండి. కొంచెం మాదిరిగా లెగిసి
తన పనులు తను చేసుకుంటున్నారా?
మనం పెడుతుంటే తింటున్నారండి. తిని మొహం కట్టా కడుక్కోవడమని, టాబ్లెట్‌లేసుకుంటున్నామని చేస్తున్నారండి.
మీ వయసు ఎంతమ్మా సుమారుగా?
20, 28 ఉంటదండి.
చిన్న వయసు.
ఆ!
మీ వయసు?
30.
30.
చిన్న వయసులోనే మీకు ఈ పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు మీకు ఎవరో ఒకరు సాయం చేస్తేనే తప్ప ఈ పిల్లలతో నువ్వు వెళ్ళి పని చేయడానికి కూడా అవ్వదు. చంటి పిల్లలు మొత్తం ముగ్గురు చంటి పిల్లలే. ఇంకా ఆ తర్వాత మీ గ్రామంలో వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసిన తర్వాత ఇంకెవరైనా వచ్చి సపోర్ట్ చేశారా?
ఇంక లేదండి.
ఇంకెవరు రాలేదమ్మా సాయం చేయడానికి?
ఇంకెవరు రాలేదండి.
ఓకే.
మానవతా సేవోళ్ళొచ్చారండి. 5,000 ఇచ్చారండి. ఒకసారి హాస్పిటల్‌కే సరిపోయినాయండి.
సరిపోయి అలాగా.
ఆ!
పేరేంటన్నారు పెద్దాయన?
నా పేరు వెంకట్రావు అండి.
వెంకట్రావు గారు.
వెంకట్రావు.
చిన్న వయసే, 30, 32 ఏళ్ళు అంటే చిన్నది. మీది కూడా చిన్న వయసు పాపం.
హ్మ్.
మీ ఆయన హాస్పిటల్లోనే ఒక 6 నెలలు ఉన్నారనుకో, నీ పరిస్థితి ఏంటి?
ఏమీ ఉండదండి. తినడానికి గట్టా ఏమీ ఉండదండి.
అప్పుడు మీరు ఏం చేసి బతుకుతారు? పిల్లలు ఎలా పెంచుతారు మీరు?
తెలీదండి.
అనుకుందాం, మామూలుగా అనుకుందాం.
ఆ!
ఏంటి నీ పరిస్థితి? ముగ్గురు పిల్లలు, ఏంటి మీ పరిస్థితి అప్పుడు?
ఏ పనికన్నా ఎళ్లి సంపాదించుకోవాలండి.
పిల్లలు ఎక్కడ పెడతారు?
మా అత్తయ్య గారు, మా మామయ్య గారు చూడమనాలండి. అయితే ఈ పాప ఆ!
వాళ్ళేనా మీ అత్తయ్య వాళ్ళను?
అవునండి.
ఓకే. మరి ట్రై చేశారా మరి? ఎన్నాళ్ళు ఇప్పుడు వాళ్ళు వీళ్ళు రావాలి, మీకు ఏదో సాయం చేయాలంటే అవ్వదు కదమ్మా.
ఆ! అవునండి.
అన్ని టైంలో కూడా ఎవరు
అంటే పాప పాలు తాగుతుంది కదండీ! ఆగదని చూస్తున్నానండి. కుదరదు కదండీ! పాప పాలు తాగడం మానేసిన తర్వాత అప్పుడు చూద్దాం ఎళ్దామని ఆగానండి.
అమ్మ మీరు కూలికి వెళ్తే మీకు ఎంత వస్తుంది?
అదే కూలి పనికెళ్తే 200 ఇస్తారండి.
రోజు ఇటువైపు 200 కూలి. ఏం పనులు ఉంటాయమ్మా ఇటువైపు?
ఆ! ఎప్పుడూ ఎళ్ళలేదండి ఇక్కడ నేను.
పెళ్ళి ఎన్నాళ్ళైందమ్మా?
6 సంవత్సరాలయిందండి.
6 సంవత్సరాలకి ముగ్గురు పిల్లలు.
ఇది 6వ సంవత్సరం అండి.
ఇప్పుడు ఆరో సంవత్సరం జరుగుతుందండి.
నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా?
హ్మ్.
వెంకట్రావు గారు, రోజు కష్టపడి పనిచేసి మీ వారికి ఎంత ఇచ్చేవారు మీరు పనికి వెళ్ళినప్పుడు?
500 తెచ్చి ఇచ్చేవాడినండి.
ఏం పని చేస్తే 500 వస్తాయి మీకు?
తాపి పనికుంటే తాపి పనికండి, వ్యవసాయం పని అంటే వ్యవసాయం పనికి వెళ్ళేవాడిని.
ఆహాహా. డైలీ ఏదో ఒక పనికి వెళ్ళేవారా? అమ్మ ఆయన పని ఎగ్గొట్టడం, ఇంట్లో ఉండటం అలాంటివి ఏం చేసేవారా?
లేదండి. మా అత్తయ్య గారోళ్ళకి ఒక గేదుందండి. ఆ గేదెకి చేత్తాం, గడ్డి కోసుకొత్తాం, ఇయన్నీ ఇయి చేస్తారండి. ఖాళీగా మట్టుకు ఉండరండి.
ఖాళీగా ఉండరు, కష్టపడే మనిషే.
హ్మ్. హ్మ్.
ఇల్లు మీ సొంత ఇల్లేనమ్మా?
ఆ! మాది కాదండి. సొంత ఇల్లు కాదండి.
సరే, ముందైతే మీకు రేషన్ ఇస్తాను, తీసుకోండి. తన పేరు పెట్టారు, పాపకు పేరు పెట్టారా?
ఆ! మోక్షిత శ్రీ అండి.
మోక్షిత ఇందమ్మా తీసుకో,
తీసుకో తల్లి.
తీసుకోరా. సరే ఇక్కడ పెడతాను, తర్వాత వచ్చి తీసుకో. నువ్వు వచ్చి తీసుకుంటేనే బిస్కెట్ ప్యాక్, లేకపోతే ఎవరికి లేదు, నేనే పట్టుకెళ్ళిపోతాను. చింతలిట్రా.
ఎందుకు తెలీదు? చిన్నపిల్లలకి డబ్బులు తెలుసు, తినే వస్తువులు కూడా తెలుసు. చూసారు అలా ఎగిరెగిరి చూస్తుందో? ఈ మిగతా పనులు ఏవి తెలియదు కానీ తినేటివి డబ్బులు అయితే డబ్బులు ఇంకా బాగా గెస్ట్ చేస్తున్నారు పిల్లలు, ఈ తరం పిల్లలు అయితే. ఎందా అవి చూసారా? అది చింపివ్వవా, చింపివ్వకన్నా ఇస్తే అలాగా నేను చింపలేనని నీకు తెలీదా అని చింపే వరకు వెయిట్ చేసి ఇప్పుడు తీసుకుంది. చూసారా? నాకు తెలుసు మీ తెలివి. ఇందా అమ్మా, ఇగో ఇవి 26 కేజీల బియ్యం, ఈ బిస్కెట్లు పిల్లలు గారి పిల్లలు బయటకు వెళ్ళారు కదా, వాళ్ళకి ఇచ్చేయండి.
ఆ! ఆ!
ఇందులో అంతా రేషన్ అదంతా ఉంటుందమ్మా, ఓకేనా?
ఆ!
పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఓకే, అన్నీ ఉన్నాయి చూస్తున్నాను. ఓకే, అన్నీ ఉన్నాయమ్మా. ఇది నిత్యావసర సరుకులు తినండి.
ఆ!
సో మీకు నెలకైతే 5,000 ఖర్చులకు అవుతున్నాయి, అవునా?
ఆ!
ఇదిగోమ్మా మీకు చీర. అమ్మా నేను మీకు 2 నెలలకు సరిపడక 10,000 రూపాయలు ఇస్తున్నాను.
హ్మ్.
ఈ మందులకి వాడుకోండి, ఇవి తినటానికి వాడుకోండి, సరేనా? ఓకే, ఈ 10,000 రూపాయలు తీసుకోండి. వరలక్ష్మి వెంకటరమణ గారికి ముగ్గురు సంతానం ఉన్నారు. ఈయనకి 8 నెలల క్రితం బోన్ క్యాన్సర్ వ్యాధితో అలా పాపం అలా బెడ్కే అంకితం అయిపోయి ఉన్నారు. ఇదివరకు వ్యవసాయం పనైనా లేకపోతే ఏ కూలి పనైనా రెగ్యులర్గా ఆయన వర్క్ చేసుకుంటూ ఆయన ఫ్యామిలీని బాగానే చూసుకున్నారు. ఆయన వయసు కూడా పెద్ద వయసు కూడా కాదు, 30-33 ప్లస్ అనమాట. ప్రతి పని చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకొని హ్యాపీగానే గడుపుతున్న టైంలో మరి ఆయనకి బోన్ క్యాన్సర్ రావటం, 8 నెలల నుంచి ఆయన మంచానికి అంకితం అయిపోవడం, ఇంకా గ్రామస్తులు ఈయన మంచితనం కోసమో లేకపోతే ఉమ్మడి ఐక్యత కలిగిన గ్రామమో మరి తెలియదు కానీ తాళ్ళపూడి అనే విలేజ్ అండి ఇది. ఈ విలేజ్లో వీళ్ళ పరిస్థితి బాగాలేదని తెలిసి అందరూ తలో ఇంత అంటూ 1,50,000 వరకు ఆయనకి హెల్ప్ చేయడం జరిగింది. మొదట్లో 1,00,000 రూపాయల వరకు ఖర్చు పెట్టి మిగతా డబ్బులతో కొంచెం కొంచెం మరి ముగ్గురు పిల్లల తల్లి ఈమె బయటికి వెళ్ళి పనిచేసే పరిస్థితి కాదు కాబట్టి ఆమె ఆ డబ్బులతో వాళ్ళ కుటుంబాన్ని ఏవో పోషించుకుంటూ వస్తున్నారు. తాళ్ళపూడి మండలం తాటిపూడి గ్రామం అండి ఇది. ఇది కొవ్వూరు నుంచి బేస్ చేసుకొని లోపలికి రావాల్సిన ఊరు అనమాట. మరి ఈ చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక ఈ చంటి పిల్లలతో నివసిస్తున్న ఈ ఫ్యామిలీని మీరు ఎవరైనా కనుక చూసి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ ఫ్యామిలీకి నిజంగానే అవసరం ఉందండి. ఎందుకంటే ఆయనేమో పేషెంట్, ఈమెమో పిల్లల తల్లి, బయటికి వెళ్ళి పనిచేసే పరిస్థితి కూడా లేదు. అలాగే ఈ పిల్లడు కూడా అనారోగ్యంతోనే ఉంటాడు. ఇగో చూడండి, చేయి చూసారా ఎట్లా పొజిషన్లో ఉందో.
అంత ఆరోగ్య పరిస్థితి కూడా కాదు. సో అందుకని ఈ పిల్లడు ఉన్నా కూడా మూడో దానికి వాళ్ళు ఎందుకు ఇదయ్యారు అంటే ఈ పిల్లడి పరిస్థితి బాగాలేక ఇంకొక సంతానానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయడంతో అప్పుడు ఇంకొక పాప కూడా పుట్టారు. సో టోటల్గా ముగ్గురు సంతానం, చంటిపిల్ల తల్లి. అందుకని వీళ్ళ పరిస్థితి తెలుసుకుని నేను హెల్ప్ చేయడానికి వచ్చాను. మరి ఈ వీడియో చూసి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే రాజమండ్రి, కొవ్వూరు, ఏలూరు ఇవన్నీ వీటికి దగ్గరలో ఉండే వీళ్ళు ఉంటారనమాట. గోదావరి నది గట్టును ఆనుకొని వాళ్ళ ఊరు వస్తూ ఉంటుంది. మరి ఎవరైనా రావాలనుకుంటే తప్పకుండా హెల్ప్ చేయడానికి అయితే రండి. మీకు తోచిన సాయం ఎంత చేసినా కూడా ఈ ఫ్యామిలీని నిలబెట్టిన వాళ్ళం అవుతాం కాబట్టి మీకు తోచిన హెల్ప్ అయితే కుటుంబానికి చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అమ్మ. నేను వెళ్ళొస్తాను తల్లి, వెళ్ళొస్తానండి.
అలాగే.
మీరైతే వైద్యం చేయించుకోండి, తొందరగా కోలుకోండి. ఈ ఫ్యామిలీకి, మీ తల్లిదండ్రులకి, చిన్నపిల్లలకి మీరు చాలా అవసరం. మీరు ధైర్యం తెచ్చుకొని మంచిగా ఫుడ్ తినండి, టైంకి ట్యాబ్లెట్లు వేసుకోండి, తొందరగా కోలుకొని మీరు కనీసం నిలబడి అట్లా కాపలా కాసుకున్నా, మీరు పిల్లలు చూసుకున్నా, మీ ఆవిడైనా కనీసం బయటకు వెళ్ళి పని చేసుకున్నంత లాగా మీరు ధైర్యంగా ఇంటికి రెడీ అయిపోయి ఉండాలి. సరేనా? తొందరగా కోలుకుంటారా?
కోలుకుంటానండి.
మీకు ఇలా పడుకోవడం బాగుందా లేకపోతే పని చేయడం ఇష్టమా?
పని చేయడం ఇష్టమే అండి. లేగలేకపోతున్నానండి, బాధ కలుగుతుందండి. ఏదో పని చేసుకోవాలని ఉందండి.
సరే, గట్టిగా కోరుకోండి. నేను లేవాలి, నా పిల్లలకి నేను అన్నీ బాగా చూసుకోవాలి, టైంకి నా భార్యకి అన్నీ అందించాలని గట్టిగా కోరుకోండి. పైన దేవుడు మనం ఏది కోరుకుంటే అది ఇస్తాడు. సరేనా? మీరు తొందరగా ఆరోగ్యం కోరుకోవాలని నేను కోరుకుంటున్నాను, మీరు అదే కోరుకోండి. నేను వెళ్ళొస్తాను.
అలాగే.
Thank you. Bye నాన్న.